నాగలలో ఏరిండు.
ఆయన
వీళ్ళు అందరూ ఎందుకు ఉరుకుతారు, వీళ్ళు ఎందుకు వచ్చింది, ఎందుకు ఉరుకుతారు అని ఆ బిడ్డ బంగళ మీదకి వెళ్ళి చూస్తాంది.
తొమ్మిదిలకే.
చూసి ఏం చేసింది, మెల్లగా కా పిల్ల బంగ్ల మీదకి వెళ్ళి బాబు దగ్గరికి అమ్మ దగ్గరికి.
బాబు ఇవేనా
మమ్మీ
నీ పాంచనే
డాడీ డాడీ
డాడీ కొండలు
అయ్యో
బక్క డాడీ
ఇవే కొండలు.
ఎర్ర మమ్మీ
సత్య పట్టుకు పక్కగా అయింది.
అగో దీని పిల్లలు ఇస్తున్నా నా బిడ్డ గట్టిగానే ఉంది.
బాబా అయ్యో నా నేను కందులు ఉన్నాయి మరి ఇసురుకోవచ్చా?
ఓ మంచిగా పొట్టు ఏం పడాయి, పొట్టు ఏం పడాయి.
వాడయా గిర్రి మంచిదే అయితే.
డాడీ అలా నువ్వు నువ్వు ఎందుకు కొట్టినవే?
వాళ్ళనా బిడ్డ గాలితో నీకు ఎందుకే బాధ?
కాదే నేను ఉంటేటమ్మా మేలగా నిన్ను చూసిన వచ్చిన వాళ్ళు మన ఇంటికి వచ్చిర్రు, వాళ్ళని ఏమడగపోతివి, వాళ్ళకి ఏం ముచ్చట చెప్పోతివి, వాళ్ళని మోరు మోరు దెబ్బలు కొట్టినావు, ఎందుకు కొట్టినావు డాడీ?
ఓ బిడ్డ, ఎక్కడికి వెళ్ళో మా తండ్రి రారాజట. అయితే అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారట. ఆ రాజు నిన్ను కళ్యాణం చేసుకున్నా అని చెప్పి నాకు ఒక బిడ్డ ఉన్నదని ఎవరో చెప్తే నా మాట పట్టుకొని ఇక్కడ దాకా వచ్చారు. ఇద్దరు పిల్లగాళ్ళ మీదకి నా ఒక్క బిడ్డను మొదలుపెట్టి సాదుకున్నా, గింత దొడ్డు బిడ్డను చేసి గట్లంటాడు గట్టియాలని చెప్పి బాగా కోపం వచ్చింది.
అబ్బా కుడి మీద దింపి ఎడ మీద ఎక్కువ పెట్టి
బాగా కోపం వచ్చి గినా గిరా
ఏ గిర గిర
గిరగిర ఉరికొచ్చి గిరగిర కూర్చున్నావు.
గిరా గిరా ఉరికి ఉరికి వచ్చి
మమ్మీ మన డాడీ మెంటల్ అవుట్ లంచ కొడుకా, వీడు పిస బిత్తిరి బాడుగా ఉన్నట్టున్నాడు.
ఇది ఎక్కడ మోసం రే దేవుడు, గిదిరే ఉంటుందా లెక్క?
ఏంది పిత్తులు కూడా పీసేది ఉంటాయా?
మీ నాయన
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరో మరి మన బిడ్డ గురించి వచ్చారంటే మన మమ్మీని పిలవాలి, సరం చేయాలి.
గట్ల గట్ల
వీడు పిస బిత్తిరి బాడుకోడు, వీడు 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 బిత్తిరి సత్తిగా నసంటోడు ఉన్నట్టున్నాడు కదా.
ఏయ్ ఏమంటే
బాబా నీకు ఇంకా తెలియదా?
ఏంటిది పిస బిత్తిరోడే ఉన్నట్టు.
పిసపిత్తులోడే. ఏ కాద పిసపిత్తులోడు తెలియదు బాగా ఎక్కువ.
డాడీ ఇలా చెప్పడు పిస బిత్తిరోడు. మమ్మీ నువ్వు చూసినావా?
పోతారో ఇద్దరు కలిసి.
బాబా
ఎవరకు వెంకటేష్కా చేసుకుంటావా?
ఎవరు ఇంతేనా?
ఏ ఈమెను
మరి ఎన్నో వందలు రాబోదు.
వేరేనెవరు? మమ్మీ
ఏంది నాది ఏం సాగుతుంది?
ఎందుకే?
మీ అయ్యదే రతివ రంగం దూరపల్లి సంఘం సాగుతుంది, ఇంత పొడుగు సాగుతుంది అలాంటి కొడుకు.
ఏయ్
అందుకేనే అయ్యేది సాగి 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 ఆ మొత్తం సన్నమవుతాడు.
అయ్యయ్యో
ఏమైంది ఏమైంది
నా బిడ్డ నన్ను నన్ను కొట్టి కొట్టి కొంత కేసింది కాదే బిడ్డ.
నవ్వా ఈ పక్కరాజ కొడుకు నిన్ను కొడతాడే వీరికి.
బాబా
డాడీ
పైలం పైలం మొదలు కొట్టేక
నీకు బిడ్డ నీకు తెలియదు, కొట్టి కొట్టే గాడిదాకా వచ్చిండు బక్కగా.
అంటే నేను మనిషి, ఏ మనిషి కొడతాంటే రన్నింగ్ పిల్లలు.
అవునా డాడీ? ఆగులంచ కొడుక. ఇప్పుడు మమ్మీని కొట్టినావు, ఈయనకి చూస్తే కాళ్ళు క్యాండీలు,
ఏయ్ ఏమైంది? ఏ ఏమైంది?
కాళ్ళు చూస్తే క్యాండీలు.
చేతులు అగరబత్తులు, తలకాయ పిట్ట తలకాయ, గింత మంచి మమ్మీని కొడతావా నువ్వు?
ఆ భార్య అంటే నేను మొగోని కాదే,
అబ్బా
మూతిలో మీసం లేదా?
నాకు మిసం లేదే,
అబ్బా
ఆడు లగ్గం చేయడు ఇలా కొడుకు
జోడిక జోలే
ఆ
వీళ్ళు నాకన్నానే పుట్టిర్రు.
కోపం వచ్చినట్టే ఇద్దరు కాదు,
ఆ
అలా కొడుకు చేయడం లంచ చేసుకోడు.
మీ మమ్మీని
ఆ
ఇది ఒకటి వీక్గా మంచిగుండాని ఉన్నదానికి కానీ పోతలేదు.
నిన్ను మీ అత్తను మీ అత్త మామల బామ్మర్లు ఎవరు వచ్చినా అందరు మళ్ళీ కోపం వచ్చినట్టే.
హలో
ఆ ఆ
అట్లా కాదే, ఒక కొద్దిగా నీ పుల్లలు కొద్దిగా
ఏ నేను మగవాని కాదా, నీ పొయ్యిల పుల్లలు దిగనా?
అందుకే బిడ్డ ఒకటే అయితే మమ్మీ
ఒకటే పుట్టింది. ఓ మోగరనేనా
నీ పురుగు వెళ్తలేదు, పురుగు వెళ్తలేదు,
డాడీది
అమ్మా
వెళ్తలేదు.
మమ్మీ
కూర్చోడ కూర్చో, కట్టని చెప్పుకోవద్దా బిడ్డ.
నేను ఒక్కదాన్నేనా?
ఏమ్మా గంతేనమ్మా. ఇప్పుడు మన మన గోస మన కెరక, ఈ మొగలంజ కొడుకులకేం ఎరక?
నీ వెనక నీ వెనక చెల్లె లేపాయ, నీకు వెనక తమ్ముడు లేపాయ.
అయ్యో నేను పుట్టినాక మళ్ళీ నీకు తోవ బంద్ అయిందా?
బలిసింది ఒకటే పుట్టే పక్క బలిసింది.
సరే చెల్లె లేపాయ,
గేడు బంద్ అయింది.
లేదు లేడు.
తమ్ముడు లేపాయ బిడ్డ, నీ వెనక తొవ్వే లేపాయ, తొవ్వే బందాయ నువ్వు పుట్టినాక
అయ్యో ఏమైందా? మా దువ్వ కంప పెట్టిందా?
గొడవ పెట్టిర్రు.
ఆ
బిడ్డ అని అయితే మీద ఆగినాడు బిడ్డ. నేను చెప్పినట్టు తినలేదు, వాడేమో ఆగలేదు.
ఆ గట్ల.
నా బాబు నాడు బాగా కోపం వచ్చేటట్టు చేసిన వాళ్ళు లేవట్టిండు, రోలు మీద ఎత్తేసిండు.
ఆ
ఎవరు నిన్ను?
నా గర్భసంచి ఖరాబ్ అయిపోయింది కాదు బిడ్డో.
ఏ
అబ్బా
అందుకే అందుకే నువ్వు ఒక్కదాని ఇక చెల్లెలేదు, తమ్ముడు లేడు.
ఆ
అయ్యో నేను పుట్టక పుట్టక ఒక్కదాన్ని పుట్టినాక మా ఎలాంటి కొడుకు కోపం వచ్చి మా బంది రోలు వినెత్తేసే గర్భసంచి వెనక్కి ఇక తవ్వలేదు దారలేదు.
ఆ
ఇక ఎవరు కొట్టలేదు మళ్ళీ.
నావ నావ నావా నాకు ఒకతే బిడ్డాయే, నాకు ఒక కొడుకు అయితే బాగుండునా అని అటుదానిలాడి ఇటుదానిలాడి దవాఖానతో వచ్చిన.
ఆ
కరిమారు సీములతో దవాఖానలకు పోయినా,
సిర్లా దవాఖాన
ఏ శ్రీలత శ్రీలత
అందులోకి పోయి ఆమె రెండు పట్టుకున్నా
ఏయ్
ఏంటి?
ఏ బాబా పట్టుకున్నావు ఆమె?
కాళ్ళు కాళ్ళు కాళ్ళు.
కాళ్ళు. అవ్వా ఒకతే బిడ్డ నాకు మళ్ళీ లేకపోయే.
ఆ ఆ
లేపాయ
అవ్వా ఏమైంది బాంచను కొద్దిగా చూడు, మరి తాను బంద్ తగర్ బంద్ అయిపోయి తెలంగాణకు బంద్ అయిపోయాయి
ఆ ఆ
బంద్ అంటే బంద్.
అని చూపించుకున్నా.
ఆ
ఏంటిదో బలమైన వండబెట్టిరు, పేదతోటి నా మీకు నువ్వు కచ్చిరు బిడ్డ.
ఏ అది అదే స్కానింగ్ స్కానింగ్ మిషన్.
స్కానింగ్ స్కానింగ్
ఫోటో తీసురా,
ఆ నేను ఫోటో తీస్తారు, నేను ఫోటో తీసి అక్కడ పెడతాను మూడు బార్ల
మొత్తం
అది తీసిర్రు.
ఆ ఆ
అది తీసి ఇంత చూపెట్టింది.
ఆ ఎక్స్రే ఎక్స్రే.
ఎలా అలా
చూపెట్టే ఆ అరకులో చూసుకుంటా, అమ్మా నీది పిల్లల సంచి ఖరాబ్ అయిపోయిందమ్మా,
ఆ ఆ ఆ
అయ్యో గర్భసంచి ఖరాబ్ అయిపోయింది అన్నారు.
ఖరాబ్ అయిపోయిందని.
ఆ
అవ్వా బాంచను మరి ఎట్లా ఒక కొడుకన్న బిడ్డన కావాలి, ఒకతే పొల్లాయే, ఏం చేయాలి బాంచను నాకు మళ్ళీ ఎత్తడు చూడు అంటే చూస్తానమ్మా అని ఆలోచించి ఆలోచించి, అమ్మా ఆ గర్భసంచి ఉంటే మాత్రం పిల్లలు గారు, ఆ గర్భసంచి తీసేయాలి, అరకు సంచి ఎత్తి అవుతారన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
మళ్ళీ
గర్భసంచి తీసేసి అర్ధ సంచి వేయాలి.
ఆ
వేయించుకున్నావు మరి?
ఇక అవ్వా బాంచను ఏం చేయాలి బాధతోని సరే మళ్ళీ రేపు వస్తా అవ్వా అన్న. ఇంటికి వచ్చిన ఓ అరకు సంచి పట్టుకొని మళ్ళీ వేనా, అరకు సంచి కట్టుకొని పేన వాళ్ళు అవ్వ గర్భసంచి తీసేసిర్రు, అరకు సంచి చేసిర్రే అవ్వ.
ఆ
అరకు సంచి వేసారు.
వేసిర్రు
అరకు సంచి చేసిన వాళ్ళే మా అవ్వకి ఎట్లా ఎరకైందో నా బిడ్డకు ఆపరేషన్ ఆయన అని ముసలి బొక్క బొర్ర పడుకుంటా లేసుకుంటా నా అవ్వ అమ్మ అవ్వ ముసలి వచ్చి తోలుకపోయి.
అమ్మగారింటికి.
ఇక నలభై రోజులు అవ్వగారింటికానే ఉన్న ఆపరేషన్ అయింది అన్నయ్య.
అవు
ఇక నలభై రోజుల వరకు నా కూడా వచ్చిండు మీ అయ్య బక్కలంజ కొడుకు ఆకిళ్ళ కూర్చుండి గుడికి
వీళ్ళ కొడుకు అప్ప ఆగుతాడే నలభై రోజులు ఎట్లా అని.
ఇక పనులు గిలేవాటే సొల్లు కక్కవాటే
పులి పులి బక్కోడే కానీ పులి.
నిన్ను చూస్తే
మొన్న కొడుకుని ఏం చేయాలి ఏడిస్తట్టున్నాడు. ఇక పోతా నలభై
నిన్ను చూస్తే
పెళ్ళి కోస కోస.
రోజుల అవ్వ పోతనే అన్న అత్తగారింటికి వచ్చిన ఆ మా అత్తకు అయ్యాలి ఏమేం గేయాలి కాబట్టి పని చేయవే వీళ్ళు వారి నెలలు ఉల్లి పెట్టబట్టే నేను మెల్లగా లేచిన
అబ్బా
గట్టిగానే.
ఆపరేషన్ ఆపరేషన్ అయినాక అమ్మగారింటికి అయినాక ఎగ్గులు తినుకుంటా పిగ్గు లెక్క పరిచింది.
ఇక కంది పప్పు తిన్నా మా అవ్వ బాగా పెట్టిన కొద్ది పది పప్పు
అత్తగారింటికి వచ్చినాక పని చేయబట్టి చేస్తుందా?
ఇక నలభై రోజులకు మా అత్తగారింటికి వచ్చిన వాళ్ళు అత్త లేచి పని చేసుకోమని బట్టి అటు ఇటు చూసిన మూలకున్న చీపురి కట్టబట్టిన ఎట్లా మరి ఎట్లా చేయాలి, తిన్నా నూడోపోతే చల్లపోతే కొద్దిగా చదువుకొని ఊడుకోవాలి అని చీపురి కట్ట చేత బట్టి మెల్లిగా నడుము బెండు చేసిన.
అంగి
నడుము బెండు చేసి మెల్లగా కూడా పోతున్నా. కడుపులో నరుకు సంచి పరుకు అని అయ్యో పరుకు అన్నదాన్ని లేచిన మళ్ళీ పురుకు అని అయ్యో పురుకు అని నేను అంగిన మళ్ళీ పరుకు అని
ముసలా వచ్చే
పక్క పంటి ముసలవ్వ ఏంది పిల్ల కట్టినాను అనుకుంటా పోవాటే
అట్లా అంటే ఏమన్నది?
ఏ ముద్దాపు నా పిల్ల బాగా ఎత్తుతున్నావు.
అవు
వెళ్ళిపోయింది మానం అనిపించింది.
పానం వెళ్ళిపోయింది, మానం అనిపించింది, లోపడేమో అరకు సంచాయ.
ఈ అరకు ఈ అరకు సంచి పాడువాడా దవాఖాన పాడువాడా కరోనా కండమోతి లేస్తేనేమో పరుకు కూర్చుంటే పురుకు. ఈ సంచి ఉండకూడదని చీపిరాడ వారేసిన మళ్ళా అమ్మటల్లకు బయలుదేరిన మళ్ళా వేనా అవ్వా బాచ నీ కాలు మొక్కుతా, పిల్లలు లేకున్నా సరే ఈ పరుకు పురుకు ఈ సంచి వద్దు ఎట్లానే చేయమన్నా.
మళ్ళా అదు అదు
చూసింది చూసింది అమ్మాయి సప్పుడు కానీ సంచి ఎత్తాను ఎందుకు బాధపడతావు, ఐకే బుల్లా గోనె సంచి దొరుకుద్ది,
అబ్బా
ఇప్పుడు వచ్చేది ఎండాకాలం తినం.
అరకు సంచి తీసేస్తా గోనె సంచి ఎత్తా. ఇక నావా కోపని బియ్యం సంచి పట్టుకొని మళ్ళీ వేరా అరకు సంచి తీసి మళ్ళా గోనె సంచి వేసిరి. గోనె సంచి పాడువాడా ఎండాకాలం తమసాపు నీళ్ళు చల్లటి నీళ్ళు తాగిన కొద్ది ఇట్లా అవుతాను
ఉప్పే
ఫ్రిడ్జ్లో వాటరే
అయినట్టే
ఉబ్బుతుంది అన్నట్టు
ఇక అయింది.
ఇక అయినట్టే
దాని
అయినట్టే అయినట్టే.
పైసలు పోతే అయినట్టే అనుకుంటాన్నా. మళ్ళా గంట సేపటి వరకల్లా మళ్ళీ దిగిపోతాంది.
డిలేట్ అవుతుంది. ఆహా.
అబ్బా బండి లోడు ఆన్లోడ్ అవుతుందా?
అన్లోడ్ అయినాక మొత్తం అయిపోయింది.
బిడ్డ నా బాధ కట్ట చేసిండు మీ అయ్యా, నువ్వు ఒకతే బిడ్డవు, నీకు పెళ్లి చేసి తట్లేడు, లంచ కొడుకు లేచిపోవాలని చూస్తున్నావురా.
ఏయ్ ఏమన్నవే ఏమన్నవే ఏ మనిషి
కాదయ్యా నేను అంటున్నా ఇక రా ఇక రా.
అట్లా కంటారా?
ఇగో చిన్నోడ పెద్దోడ దగ్గర తీసుకోవాలి. గీ నెత్తిన ఎందుకు దోమలాలుతున్నాయి?
ఇగో నా ఊరంగా
ఈ అంగీడు మా పిండం వాళ్ళు అందరూ ఏమనుకుంటారు?
ఏ ఊకో, వీళ్ళందరూ ఏమనుకుంటారేమో సార్, అట్లా పడితే సార్ ఇల్లు వేసుకోవాలని కానీ ముచ్చట అంత.
ఎత్తుకున్నట్టు కాదు, ఏడ్చినట్టు కాదు.
నేర్పి నేర్పిస్తలేదా?
నువ్వు ఎత్తెత్తున్నావా నువ్వు ఎత్తుకుంటున్నావా?
నేర్పిస్తలేదా?
కోపడితే కోపడితే కొడతాడు.
నేర్పిస్తురు.
ఏ అట్లా కాదే,
ఏమన్నా బిడ్డ లగ్గం చేద్దాం, వాళ్ళని ఎందుకు ఎల్లగొట్టినావు ఇప్పుడు?
ఆనగల్ల ముచ్చట ఏమంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఎల్లగొట్టిన వాళ్ళని తీసుకొచ్చి పెళ్లి అయ్యి అంటాను బిడ్డ.
పోతుంది అట్నా?
బంగుల మీద ఉన్నా గోవర్ధన మహారాజు రాజ్యం చేసే ఉంది, శ్రీమంతులు అన్ని చెప్పంగిన్నా వాళ్ళని ఎందుకు ఎల్లగొట్టావు? వాళ్ళని పిలిచి ఆ రాజుకే ఇస్తే పెళ్లి చేసుకుంటా, లేకపోతే లారి కింద పడుతుందట బోనాలా.
పోతుందా? నా బిడ్డ ఓ బిడ్డ రాగే
కాలు మొక్కుతా బోనాలా. నా బిడ్డ చచ్చిపోతే నేను బతుకా.
రాగే. పిడాతలు ఒకతే పోరి గడ్డ గడ్డుంది.
తెల్ల ఉల్లిగడ్డలే.
పిడాతలు పోవాలంటే
ఊళ్ళో కొట్టిన వాళ్ళ పిలిచి ఆ గోవర్ధన మహారాజుకి
మన వచ్చి లగ్గం సగం అంతా చేద్దామా?
పెళ్లి చెయ్యి.
అరే రామ సీతారామ అయోధ్య
అయోధ్య.
రాని మాత ఇల్లారమ్మ రారాజు బయలు. అరే చంద్రపూరి పట్టణం లోపల రా రాజులు మాత్రముగా రాని మాత ఇల్లోడు మాత్రం ఉరిగేది వరకల్లా ఇరుకు మరి కొడుకులా. అయ్యో కొడుకులారా అనరాగ ఒక దెబ్బ కొట్టిన ఇరుకు మరి పోతురు బిడ్డల రాగులని చెప్పిందన్నాను. అయ్యో రామ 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 రామ, అయ్యో ఇంత మాట చెప్పినాడే రామ రామ. ఓ కొడుకో, రాజము దేశం ఎండి బంగారం చూడలేదు, చక్కని యువరాజు ఏ రీతిగా ఉన్నాడో నా బిడ్డ ఘనంగా ప్రేమతోటి లగ్గం చేస్తానని చెప్పి ఒప్పుకుంటూ ఉన్నాను. వచ్చిన రారాజులు మాత్రం పిలిపించుకొని నన్ను రాజుల కచ్చేరి కాడ కూర్చున్న పెడతా ఉన్నారమ్మా.
చలో చలో.
నాయనా, ఆ రాజుకు తను దైవం.